హలో అందరికీ, చల్ల పునుగులు ఎలా చేయాలో చూసేద్దాము. ఒక గ్లాసు మైదా పిండి, రెండు నుంచి మూడు స్పూన్ల వరకు రైస్ పిండి, ఒక గ్లాసు పెరుగు. ఆ పెరుగుని బాగా చిలికి మరి ఈ పెరుగుని మైదా పిండి, రైస్ పిండి వేసుకున్న పాత్రలో వేసుకొని ఉప్పు తగినంత వేసుకొని మరి పెరుగు పాత్రలో కొంచెము వాటర్ వేసి ఆ వాటర్ని అంతా కూడా ఈ పిండిలో వేసుకొని ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. విస్కర్ సహాయంతో ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండి అనేది మరీ పలుచ అవ్వకుండా, మరీ గట్టిగా అవ్వకుండా, మరి ఉండలు లేకుండా విస్కర్తో మంచిగా ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఈ రెండింటిని వేసుకొని మరోసారి ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చల్ల పునుగులు చేసుకోవడానికి ఉల్లిపాయలు, అల్లం ముక్క, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా మరి బాగా శుభ్రంగా కడిగేసి మరి ఈ విధంగా చాపర్లో వేసుకొని సాధ్యమైనంత వరకు మరి చిన్నగా చాప్ చేసుకోవాలి. ఈ విధంగా చాప్ చేసుకున్న తర్వాత జార్లో నుండి తీసిన ఈ మిక్చర్ అంతా కూడా మరి మనం పక్కన పెట్టుకున్న బ్యాటర్లో వేసుకోవాలి. ఈ విధంగా బ్యాటర్లో వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలిపేసి మరి ఒక పది నిమిషాల వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చల్ల పునుగులకి కావలసిన చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. అందుకు నేను ఇక్కడ గ్రౌండ్ నట్స్ బాగా వేయించుకున్నాను. వేయించుకున్న గ్రౌండ్ నట్స్ని జార్లో వేసుకొని అదే పాత్రలో మరి టమాటాలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మరి మిక్సీ జార్లో గ్రౌండ్ నట్స్ వేసుకున్న తర్వాత కొత్తిమీర, అదేవిధంగా పప్పులు ఇవన్నీ వేసాక మరి ఫ్రై అయిన టమాటో, పచ్చిమిర్చి జార్లో వేసుకోవాలి. జార్లో వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మరి ఫైన్గా పేస్ట్ చేసుకొని తాలింపు వేసుకోవాలి. మరి తాలింపు వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని మరి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి చట్నీలోకి.
ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు. మరి ఇప్పుడు చట్నీ అయితే రెడీ అయిపోయింది. మరి మనము ఫర్మెంట్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ని మనము ఒకసారి తీసి కలిపేసి మరి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మరి పునుగులని మనము ఆయిల్లో వేసుకొని మరి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది హైలో పెట్టకుండా మరి సిమ్ టు మీడియంలో పెట్టుకున్నట్లయితే పునుగులు అనేవి క్రిస్పీగా లోపల నుంచి మంచిగా ఉడికి చాలా టేస్టీగా వస్తాయి. మరి ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత పునుగులని మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. పునుగులు వేడివేడిగా తిన్నట్లయితే చాలా క్రిస్పీగా ఉంటాయి. మరి అదే పునుగులు మరి చల్లబడ్డాక తిన్నట్లయితే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. ఇంకో రౌండ్ మనము వేసుకొని పునుగులని రెడీ చేసుకుందాము. ఈ విధంగా వన్ బై వన్ పునుగులని నూనెలో వేసుకొని ఫ్రై చేశాక ఈ ఫ్రై అయిన పునుగులని మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. ఇక్కడ నేను రెండు రౌండ్స్ వేశాను పునుగులని. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మరి అందరికీ ఇష్టమైన పునుగులు చట్నీ రెండు కూడా తినడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. మరి మీకు ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.